మహానాడులో మరోసారి తన స్పీచ్ తో అదరగొట్టిన నన్నూరి నర్సిరెడ్డి, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసుకుందాం. తెలంగాణ తెలుగుదేశం పార్టీ నేత నన్నూరి నర్సిరెడ్డి మహానాడులో మరోసారి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కడప వేదికగా జరుగుతున్న టీడీపీ మహానాడులో తన ప్రసంగంతో పాటు పార్టీ శ్రేణు పార్టీ శ్రేణుల్లో నింపారు. టీడీపీ సభలో తన డైలాగులతో ప్రత్యర్థులపై విరుచుకుపడుతూ పార్టీ శ్రేణుల్లో జోష్ని నింపే నన్నూరి నర్సిరెడ్డి మరోసారి మహానాడు వేదికగా ప్రత్యర్థులపై సటైర్లు, టీడీపీ అధినేత చంద్రబాబుపై పొగడ్తల వర్షం కురిపించారు. మహానాడు సభలో నన్నూరి నర్సిరెడ్డి ఏం మాట్లాడారు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏమిటి తదితర వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మహానాడు వేదికగా నన్నూరి నర్సిరెడ్డి మాట్లాడుతూ, చెట్టు మీద కూర్చున్న పక్షి కొమ్మ బలాన్ని నమ్ముకోదు, దాని రెక్కల బలాన్ని నమ్ముకుంటుంది. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా కార్యకర్తల బలాన్ని బలగాన్ని నమ్ముకుంటుంది. కార్యకర్తలే ఈ పార్టీకి ఇంధనం. అందుకే మీకు నా వందనం. అద్భుతమైన వాతావరణం ఉంది. మొన్నటి వరకు ఒక రకంగా ఉండే మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు. ముక్కాయన లిఫ్ట్ ఇరిగేషన్, తిక్కాయన ఆత్మలతో మాట్లాడుతున్నాడు అని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మహానాడు అనేది టీడీపీ అధికార అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి, ప్రతిపక్షంలో ఉంటే ప్రజా సమస్యల గురించి చర్చించే వేదిక అని నర్సిరెడ్డి అన్నారు. మహానాడులో తెలుగు జాతి విశ్వవిఖ్యాతి విఖ్యాతి విశ్వఖ్యాతి తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబుకు ధన్యవాదాలు చెబుతున్నట్టుగా తెలిపారు. ఢిల్లీ వీధుల్లో దిగజారుతున్న తెలుగువారి ఆత్మగౌరవాన్ని పరిరక్షించేందుకు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని ఏర్పాటు చేశారన్నారు. పేదల కోసం, బీదల కోసం ఎన్టీఆర్ నాడు టీడీపీ ఏర్పాటుకు శ్రీకారం చుట్టారని గుర్తు చేశారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత రాజకీయాల్లో పెను సంచలనం చోటు చేసుకుందని, పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టిందని చెప్పారు. భారతదేశ రాజకీయ రాజకీయాలలో సంచలనాలు సృష్టించిందని, ప్రాంతీయ పార్టీగా ఉండి భారత పార్లమెంట్లో ప్రతిపక్ష స్థాయిలో ఉండగలిగామని నిరు నిరూపించి నిరూపించిందని తెలిపారు. భారత ప్రధానమంత్రులు, రాష్ట్ర